భగవతే రుద్రాయ, ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమో భగవతే రుద్రాయ. ఓ రుద్రా, ఓ రుద్రాయ, నీ దక్షిణ వైపు ఉన్న ముఖంతో నన్ను అనుగ్రహించు. అంటే దక్షిణామూర్తి. మీరు ఏ శివాలయంలో దక్షిణామూర్తి బొమ్మ ఉంటుంది, ఆయన ఎప్పుడు దక్షిణ వైపుకు చూస్తూ ఉంటాడు. దక్షిణామూర్తి జ్ఞానస్వరూపుడు, శాంతి స్వరూపుడు, మోక్షకారకుడు. అదేం కోపంగా ఉంటాడు. మీరు ఎప్పుడైనా దక్షిణామూర్తి చెట్టు కింద వటవృక్షం కింద కూర్చుని ఉంటాడు. ఓ చేతితోటి పుస్తకం ఉంటుంది, ఓ చేతితో వీణ ఉంటుంది, ఓ చేతితోటి దండ ఉంటుంది. అన్ని జ్ఞాన లక్షణాలే దక్షిణామూర్తి. అంచేత ఓ రుద్రా, నువ్వు నన్ను ఎలా అనుగ్రహిస్తావంటే, నువ్వు నీకు చాలా ముఖాలు ఉన్నాయి, అందులో ముఖం ఎప్పుడు దక్షిణ వైపుకి తిరిగి ఉంటుంది. ఆ దక్షిణ వైపున ముఖంతో నన్ను అనుగ్రహించంటే జ్ఞానాన్ని ప్రసాదించని చెప్పటం. నీకు చాలా ముఖాలు ఉన్నాయి, ఆ ముఖాలు కూడా నాకెందుకులే. ఒక ముఖం వాటికి ఎప్పుడు దక్షిణ వైపు తిరుగుతాం, దక్షిణ వైపు తిరిగి వాడు దక్షిణామూర్తి. దక్షిణ అమూర్తి. మన కుడివైపుని ఆధ్యాత్మిక హృదయం ఉంది. అక్కడ రూపం లోపల ఉన్నాడు, అక్కడ రూపం లేకుండా ఉన్నాడు. పరమేశ్వరుడు ఉన్నాడు, రూపం లేదు. మన కుడివైపున మూర్తి లేకుండా ఉన్నాడు. వాడు బయట ఏమో దక్షిణ వైపు చూస్తూ ఉంటాడు, వాడు దక్షిణ అమూర్తి. రాజుల్లో దక్షిణామూర్తి పేర్లు తక్కువ, కానీ బ్రాహ్మణులు ఎక్కువ పెట్టుకుంటారు దక్షిణామూర్తి పేర్లు. దక్షిణామూర్తి జ్ఞానస్వరూపుడు శివుడు, ఆది గురువు. దక్షిణామూర్తి అంటే గురుస్వరూపుడు. మనమందరం అందులో అందులో చెప్తాడు, మనమందరం ఉరికే బొమ్మలం, మనమందరం నీడలం, మనమందరం షాడోస్. మన శరీరాలు మన అహంకారాలని ఉరికే నీడలు, బొమ్మలం. అంచేది రుద్రా రుద్రా, ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమో భగవతే రుద్రాయ. రుద్రా రుద్రా, నువ్వు నీకు చాలా ముఖాలు ఉన్నాయి, అందులో ముఖం ఎప్పుడు దక్షిణ వైపుకు చూస్తూ ఉంటుంది. ఆ దక్షిణాభిముఖంగా ఉన్న ముఖంతో నన్ను అనుగ్రహించు అంటే ఆత్మజ్ఞానం ప్రసాదించు, జ్ఞానంతో అనుగ్రహించు. నీ చేతిలో చేతిలో మాల ఉంది, ఓ చేతిలో పుస్తకం ఉంది, ఇంకో చేతి అన్ని జ్ఞాన లక్షణాలే. పైగా ఎప్పుడు మౌనంగా ఉంటావు. ఇప్పుడు నేను ఉన్నాననుకోండి, ఏదో నాలుగు మంచి మాటలు చెబుదామని మురమళ్ళొచ్చు. మేము మాట లేకుండా బోధించలేము, మేము మాట లేకుండా బోధించలేము. దక్షిణామూర్తి అలా కాదు, మాట్లాడకుండా ఊరికే బోధించుకుపోతూ ఉంటాడు. మాట్లాడడం మౌనంగా ఉంటాడు. మౌనంతో అందరికీ ఏది చెప్పాలో చెప్పేస్తూ ఉంటాడు. మేము మౌనంతో చెప్పలేము, చెప్పలేము కాబట్టి మాట. మౌనంతో చెప్పేవాడికి మాట ఎందుకు? ఇంకా చేసేటప్పుడు మాట్లాడటం ఎందుకు?
మౌనంగా పనులన్నీ చూ పూర్తి చేసుకెళ్ళేవాడికి మాటలతోటి పనేముంది? మౌనంగా చెప్పలే. మౌనంగా జ్ఞానాన్ని ఎవరైతే అందే అందివ్వలేరో వాళ్ళకే మాటలు, లేకపోతే మాటలు లేవు, ఊసులు లేవు. మౌనంతో జ్ఞానాన్ని ప్రసాదించగల వాడికి మాటలతోటి ఊసులతోటి పని లేదు. వాడు మౌనస్వరూపుడు. మౌనస్వరూపం భగవత్ స్వరూపం. తర్వాత మౌనంగా ఉన్న వాడికి ఎక్కువ శక్తి కలుగుతుంది, వాడికి బుద్ధి సూక్ష్మత వస్తుంది, గౌరవింపబడతాడు. ఈ వాగుడికాయలు గౌరవింపబడరు. కొంతమంది అవసరమైతే మాట్లాడతారు, లేకపోతే ఎక్కువ మాట్లాడరు. వాళ్ళే ఎక్కువ సమాజంలో గౌరవం పొందుతారు. వాళ్ళ మాటకు విలువ ఉంటుంది, వాళ్ళ మాటకు తూకం ఉంటుంది, వాళ్ళ మాటకు బరువు ఉంటుంది. ఈ వాగుడు డబ్బాలకి ఎవడు పట్టించేవాడు అలా వాగుతూ ఉంటాడు, పోనేవాడిని అంటూ ఉంటారు. ఆయన ఎవరు ఇంట్లో వాళ్ళే పట్టించుకోరు అసలు. ఏదో పిచ్చోళ్ళు ఉండాలి కదా మాట. అంచేత మౌనంలో ఉన్న తూకం మాటలో లేదు, మౌనంలోనే ఎక్కువ తూకం ఉంది. అయితే మౌనం అంటే నోరు, ఎప్పుడైనా కొంతమంది కోపం వచ్చి నోరు మూసి కూర్చుంటారు, అది మౌనం కాదు. ఇప్పుడు మీ అత్తగారు మీద మీకు ఎప్పుడైనా కోపం వస్తే రెండు రోజులు మాట్లాడరు, అది మౌనం అనుకోకండి. ఇప్పుడు మీ ఆయన మీద ఎప్పుడైనా కూర బాగోలేదంటారు అనుకోండి మీ ఆయన, అప్పుడు కోపం వస్తే రెండు రోజులు మాట్లాడటం మానేయచ్చు మీరు. ఏం చేయాలంటే కూర బాగోలేదంటే మీ అహంకారానికి గాయం తగులుతుంది. మీకు కోపం వచ్చినప్పుడు ఒక రోజు రెండు రోజులు మీ ఇంట్లో ఎవరితో మాట్లాడరు, అది మౌనం కాదు. ఎక్కడైతే మనస్సు అణిగిందో, ఎక్కడైతే మాట అణిగిందో, ఎక్కడైతే తలంపులు అణిగిపోయినాయో, శేషం లేకుండా అణిగిపోయినాయో అది మౌనం. అక్కడి నుంచి వస్తుంది జ్ఞానం, ఉబుకుతుంది అక్కడి నుంచి. అంతేకాని కోపాలు వచ్చి నోటికి తాళం వేసుకుంటే మౌనం కాదు అది. కొంతమంది ఇంట్లో కోపం వచ్చి రెండేసి రోజులు మాట్లాడరు. ఇవన్నీ మౌనాలు కాదు.